కౌలు రైతులేని గ్రామం ఉండదు, కౌలు రైతుల్లేని సాగు ఉండదు. పంట పండించే అన్నదాతల్లో 20 నుంచి 30% మంది కౌలు రైతులే. కానీ సాధారణ రైతులతో పోల్చితే ఆ కౌలుదారులు ఎదుర్కొంటున్న కష్టాలు అన్నీ ఇన్ని కావు. రైతు బంధు, పంట రుణాలు, రైతు బీమా, పంట రాయితీలు, బోనస్, పంట నష్టపరిహారం రైతులకు ప్రభుత్వం అందించే ఏ పథకం వారికి వర్తించదు. కౌలు రైతులకు రైతు భరోసా కల్పిస్తామన్న కాంగ్రెస్ హామీ వారిలో కొత్త ఆశలు చిగురింపజేసింది. పార్టీ అధికారంలోకి రావడం, వానాకాలం సీజన్ ప్రారంభమైన తరుణంలో రైతు భరోసా కోసం కౌలుదారులు ఆశగా ఎదురుచూస్తున్నారు.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో వానాకాలం, యాసంగి సీజన్లలో పంటలు పండించే రైతుల్లో 20 నుంచి 30% మంది కౌలు రైతులే. సాగు భూమి లేనివారు 1-2 ఎకరాలున్న చిన్న సన్నకారు రైతులు ఇతరుల నుంచి భూమి కౌలుకు తీసుకుని పంట పండిస్తుంటారు. 2016లో జరిగిన సర్వే ప్రకారం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 37,000 మంది కౌలు రైతులు ఉన్నట్లు గుర్తించారు. ఆ సంఖ్య ప్రస్తుతం లక్షకు చేరిందని అంచనా. వాళ్లే కాకుండా సాగు భూమి ఉండి ఇతరుల పొలాల్ని కౌలుకు తీసుకునే చిన్న సన్నకారు రైతులు మరో 2.5 లక్షల మంది ఉంటారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో సగానికి పైగా సాగు భూముల్లో పంటలు పండించేది కౌలు రైతులే. పట్టాదారులైన కర్షకులకు ప్రభుత్వం అందించే ఏ సాయమూ కౌలు రైతులకు అందడం లేదు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న రైతు భరోసా ఎకరానికి 5,000 కౌలు రైతులకు చేరడం లేదు. ఎన్నికలకు ముందు కౌలు రైతులకు పెట్టుబడి సాయం అందిస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చినందున ప్రభుత్వ నిర్ణయం కోసం కర్షకులు ఆశగా ఎదురు చూస్తున్నారు.
రైతు బంధు అవి ఇస్తామన్నాడు. ఏదంటే మనకి పెట్టుబడుల గురించి ఇవన్నీ ప్రతి ఒక్కదానికి పెట్టుబడులు ఉన్నాయి. ఒక మనిషికి 1000 రూపాయలు కూలీ నడుస్తుంది మా దాని. ఇప్పుడు ప్రతి ఒక్కదానికి ఇబ్బంది ఉంది. రైతు బంధు త్వరలో వేయాలి, ఇస్తామని చెప్పారు కానీ ఇంతవరకు అయితే రాలేదు ఇంకా డబ్బులు. ఆ ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పారు, అది ఎకరకు 5,000 కౌలు రైతులకు కౌలు ఇస్తామని చెప్పారు. ఇప్పుడైతే ఏమి రాలేదు. కౌలు రైతులకు కూడా వేయాలి. 15 ఏళ్ళ నుంచి చేస్తున్నాను నేను. గంగాపూర్లో సుమారు ఉంటారు బాగానే, ఒక 1000 మంది లాగా ఉంటారు. అందరి పరిస్థితి అంతే, ఒకరి ఏం లేదు, అందరి పరిస్థితి అంతే.
ఎకరకు ఇప్పుడు రైతు బంధు ఎంత ఇస్తారో ఎకరకు 5,000 10,000 ఇస్తారు కదా, 10,000 ఇవ్వాలి. బ్యాంకులో రుణాలు యథావిధిగా ఇచ్చినట్టు ఇవ్వాలి మాకు కూడా. మరి దానికి కౌలు రైతులు బాగుపడతారు. లేదంటే ఇక చూస్తారు కదా, ఆత్మహత్యలు ఇవన్నీ చేసుకుంటారు కదా.
పంట నష్టపోయినా పట్టేదారుకైతే మేము కౌలు ఇస్తున్నాము. మాకు పంట నష్టపోయిన పైసలు మాకు కౌలుదారుకి ఇవ్వాలి. పట్టేదారు గవర్నమెంట్ ఏమి ఇస్తుందో ఏమని ఇచ్చుకొని మేమైతే నష్టపోయేది మేము చేసేటోళ్ళం, మాకు ఇవ్వాలి. రైతు బంధు 15,000 ఎకరాకి ఇస్తామన్నది ఏది లేదు. కౌలుదారులకు మాత్రము మా బ్యాంకుల ఖాతాలో మాకు వచ్చేటట్టు చేయాలి. పట్టేదారుకు పాస్బుక్ ఉన్నోనికి వేస్తా అంటే వాళ్ళ చేతికి పోతే మాకు ఇయ్యరు.
పెట్టుబడుల కోసం కౌలు రైతులు ప్రైవేట్ వడ్డీ వ్యాపారులపైనే ఎక్కువగా ఆధారపడుతున్నారు. అధిక వడ్డీలకు అప్పులు తెచ్చి వ్యవసాయం చేస్తుండగా కూలీలు, యంత్ర పరికరాలు, ఎరువులు, పురుగు మందుల ఖర్చులు అమాంతం పెరిగిపోవడంతో పెట్టుబడి తడిసి మోపెడవుతోంది. బ్యాంకుల నుంచైనా తక్కువ వడ్డీకి రుణాలు అందుతాయా అంటే అది లేదు. పాసు పుస్తకం ఉంటేనే పంట రుణం లభిస్తుంది. సాగుభూమి ఉన్న రైతు చనిపోతే వచ్చే రైతు బంధు సైతం కౌలు రైతులకు వర్తించదు.
ఈ తరుణంలో రైతు భరోసా సహా పంట రుణాలు, బీమాతో పాటు పంటను తమ పేరిటే నేరుగా విక్రయించే అవకాశమివ్వాలని కౌలు రైతులు కోరుతున్నారు.
నష్టం అంటే ఒడ్లు బొడ్లు అమ్మనికి పోయినప్పుడు ఒడ్లు తీసుకోరు గవర్నమెంట్. వాళ్ళ పేరు ఉంటేనే తీసుకుంటాం, వాళ్ళ పేరు ఉంటేనే తీసుకోమని ఏరో ఖాతాలో అమ్ముతాం మేము. అట్లా ఇక బయట తేవాలి, పెట్టాలి మేము. గవర్నమెంట్ అన్నది రైతులకు ఇస్తా, కౌలు రైతులకు ఇస్తా అన్నది. కానీ కౌలు రైతులు మళ్ళీ వాళ్ళది మనం తీసుకుంటే మళ్ళీ మన పొలాలు ఇస్తారు, ఇయ్యరు. పొలాలు మళ్ళీ చేస్తే మన మీద వస్తాయి అనుకో ఆ పైసలు, వాళ్ళు మనకి ఇయ్యరు. మళ్ళీ మేము పండించిన పంటలు మా ఖాతా మీద అమ్ముకునేకే లేదు, ఏరోళ్ళ ఖాతా మీద అమ్ముకునాలి. వడ్లే వడేసిండో వాని పేరు మీద అమ్మాలి.
రైతు బంధు మా పొలం మీద వస్తుంది, వాళ్ళ పొలం మీద మాకేం వస్తలేదు. కౌలు రైతు వాళ్ళకి ఇస్తే మళ్ళీ మాకు పొలం ఇయ్యరు, మళ్ళీ లేనిదో ఇబ్బంది, మాకేమొద్దు. మాకు బతుకుదెరువు లేకనే వాళ్ళ పొలం చేస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు మాకు ఇస్తే మళ్ళీ వాళ్ళ మా పొలం ఇయ్యరు, మాకు బతుకుదెరువు లేకుంటుంది.
ఓనర్లు ఉంటారు కదా సార్, వాళ్ళ అకౌంట్లో మేము వాళ్ళ అకౌంట్లో ఇస్తే వాళ్ళ అమౌంట్ వేస్తారు. వాళ్ళ తాను పోయి అయ్యా పండిన పంట అమ్మినాము, పైసలు పడ్డాయా సార్, పైసలు పడ్డాయా సార్ అంటే చెప్పి స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు అదే ఒక రైతుకు డైరెక్ట్ కౌలు రైతుకు ఒక అకౌంట్ ఇచ్చేయి, అకౌంట్లో డైరెక్ట్ మాకే పడతాయి కదా, పెట్టుబడి సాయం కింద మాకే వస్తుంది. మేము మండి వాళ్ళు ఎవరినో చేతిలో పెట్టి మళ్ళీ వాడిని అడుక్కోవాలి, మాకు అతిప్పలు ఎందుకు?
పొలము వ్యక్తికి ముందే పైసలు ఇస్తాం. మాకు నష్టం వచ్చిందా లాభం వచ్చిందా దానికి సంబంధం లేదు. కౌలు రైతులకు రైతు బంధు వేస్తున్నాడు. ఏలే అది పట్టదారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అకౌంట్లోనే పడుతుంది, వాళ్ళే తీసుకుంటున్నారు, మాకు ఇవ్వట్లేదు. ఒకవేళ మేము అడిగితే ఇట్లా మా పొలం మాకు పట్టుంది, మేము ఇయ్యం, మాకు రేవంత్ రెడ్డి మాకేస్తున్నారు మీకు కాదు అనే మాట అంటున్నారు.
ప్రస్తుతం ప్రభుత్వం వద్ద పట్టాదారులకు చెందిన వివరాలే ఉన్నాయి. కౌలు రైతుల వివరాలు లేవు. వారిని ఎలా గుర్తిస్తారనే అంశంపై స్పష్టత లేదు. ఇప్పటి వరకు కౌలు రైతులకు పెట్టుబడి సాయంపై ప్రభుత్వం నుంచి ఎలాంటి మార్గదర్శకాలు రాలేదని వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కౌలు రైతుల్ని ఆదుకునేందుకు ప్రభుత్వం కార్యాచరణ మొదలు పెట్టాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి.